మాతృదేవోభవ, పితృదేవోభవ. జూన్ నెల 2025 గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కల్పనను కానీ, నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని, మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఏవి నేను చెప్పనండి. అలాగే కొన్ని గ్రహాల ప్రతికూలత ఉంటుంది, సహజం. కాబట్టి దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఇది నిష్ణాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక 10 నుంచి 15% ఉంటుంది. తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అందుచేత ప్రతి వారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి. Date of birth, time of birth, place of birth మీ కనుక ఉన్నట్టయితే, ఏ ఊర్లో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. నా నెంబర్ కింద స్క్రోల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన, అది చూసుకొని మీరు మాట్లాడచ్చు. మా దగ్గర కూడా సౌకర్యం ఉంది. నిష్ణాతులైన వాళ్ళు ఎవరైనా చాలామంది ఉండవచ్చు, ఎక్కడైనా పర్వాలేదు. అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులైన మీకు తెలవాలి కదా. అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. దొరకకపోతే అంటే ప్రతివాడు నేను నిష్ణాతుడిని అంటాడు అనుకోండి, అది కాదు అక్కడ కావాల్సింది. నిజంగా నిష్ణాతులు ఎవరున్నారనేది కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించాలి. కన్యా రాశి వారికి జూన్ నెల 2025 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. రాహుగ్రహ సంచారము ఆరో స్థానంలో చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే కొంతమంది శత్రువులు ఉన్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా అప్పు తీసుకుని ఉన్నట్టయితే వాళ్ళ అప్పులు తీర్చేయగలుగుతారు. లేదు కొత్త రుణాల కోసం మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారు, మంచి పనుల కోసం, ఏదో మీ అబ్బాయి చదువు కోసమో, ఇల్లు కోసమో, మరొకటో మరొకటో ఆ రుణం కోసం ప్రయత్నం చేస్తుంటే అది ప్రభుత్వ రంగ సంస్థ అయినా ప్రైవేట్ సంస్థ అయినా మీకు ఆ రుణం లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రుణం కూడా సద్వినియోగం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహుగ్రహ సంచారం వల్ల జరుగుతున్నాయి. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈయన ఇవ్వబోతున్నారు. కొంతమంది శత్రువులు ఉన్న వాళ్ళు కూడా మిత్రులుగా మారే అవకాశం కనబడుతూ ఉంటుంది. ఇకపోతే సప్తమ స్థానంలో శని యొక్క సంచారం, ఇది అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలదు. ముఖ్యంగా భార్య భర్తల మధ్యన భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్నటువంటి వారి మధ్యన కొంచెం చికాకులు కలిగించేటటువంటి అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి పరిస్థితులన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏడవ స్థానం వల్ల కలుగుతూ ఉన్నాయి. కాబట్టి భార్యల మధ్యన కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. కొంతమందికి భార్యాభర్తల మధ్యన చిన్నపాటి గొడవలు ఉంటాయి, కొంతమంది పెద్ద గొడవలు ఉంటూ ఉంటాయి. అందులో కొంతమంది చాలా హార్డ్గా ఉంటారు. భార్య అయినా హార్డ్గా ఉండొచ్చు, భర్త అయినా హార్డ్గా ఉండొచ్చు. అటువంటి దగ్గర హార్డ్గా ఉన్న వాళ్ళ దగ్గర మరింత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. లేకపోతే ఫలితాలు వేరుగా ఉంటూ ఉంటాయి. అంచేత శని భగవానుడు అక్కడ సప్తమ స్థానంలో మంచి ఫలితాలు ఇవ్వజాలడు. ఇకపోతే అష్టమ నవమ స్థానాలలో శుక్ర భగవాను యొక్క సంచారం జరుగుతోందండి. అష్టమ నవమ స్థానాలు రెండు స్థానాల్లోనూ కూడా చాలా చక్కటి ఫలితాలు కుజుడు మీకు శుక్ర భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి మీకు ప్రాణానికి హాయిగా ఉంటుంది. చేత కొన్ని చోట్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే లాభాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలోకి వచ్చే కూడా ఇంచుమించుగా ఇదేటటువంటి ఫలితాలు ఉంటాయి. కాకపోతే మీరు ఏదైనా దేవాలయాలకో పుష్కరాలకో వెళ్ళాలనుకుంటే వెళ్ళగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ 8, 9 స్థానాలలో శుక్ర భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీకు షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి చాలా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు శుక్ర భగవానుడు కల్పిస్తున్నాడు. శుక్రుని యొక్క అనుగ్రహం పూర్తిగా ఉందని వీరికి చెప్పుకోవచ్చు. ఇకపోతే రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే వీరికి భాగ్యస్థానంలో ఒక 14 రోజుల పాటు ఉంటారు. ఆ తదుపరి దశమ స్థానంలోకి వస్తారు. భాగ్యస్థానంలో రవి శుభ ఫలితములు ఇవ్వకపోయినప్పటికీ దశమ స్థానంలోకి వచ్చాక మాత్రం మంచి వృత్తిపరమైన మంచి ప్రోగ్రెస్, అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ధనాదాయం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది. ఈ భాగ్యస్థానంలో మాత్రం కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటూనే ఉంటాయి. కానీ దశమ స్థానంలో మీకు చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా మనకి సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు. సూర్య భగవానుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఇకపోతే దశమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో గురువు యొక్క సంచారం కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఏవో ఉంటుంటాయి. ఈ విధమైన ఫలితాలు. కాకపోతే బుధుని యొక్క సంచారం తీసుకుంటే ఒక 5 రోజుల పాటు భాగ్యస్థానంలో 5 రోజుల పాటు, తదుపరి ఈ దశమ స్థానంలో ఒక 17 రోజుల పాటు, ఒక 8 రోజుల పాటు వ్యయ స్థానంలోను ఏకాదశి స్థానంలో జరుగుతోంది. ఇక్కడ మీకు బుధుని యొక్క సంచారము దశమ ఏకాదశ స్థానాలలో అన్నట్టయితే మీకు మిథున కర్కాటక రాశుల్లో సంచారం చేసేటటువంటి రోజులన్నీ కూడా 5 రోజులు తీసేస్తే 30లో 25 రోజులు మీకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని బుధుడు ఇవ్వబోతున్నాడు. బుధుడు మీకు అనుకూలమైన ఫలితంగానే ఉన్నాడు కాబట్టి వ్యాపారం బాగుంటుంది, మీ తెలివితేటలు బాగుంటాయి, లాభాలు బాగుంటాయి. మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ అవకాశాలు మీకు కల్పించేటటువంటి ప్రయత్నం బుధ భగవాను వల్ల కలుగుతూ ఉన్నది. ఇకపోతే కుజుని యొక్క సంచారం ఏకాదశ స్థానంలో జరుగుతోంది. చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా అక్కడ మీకు కుజుడు ఇవ్వబోతున్నాడు. ఏకాదశి స్థానంలో ఉన్న కారణంగా లాభాలు పెరుగుతాయి. మన సోదరుల యొక్క, బయటి వారి యొక్క సహాయ సహకారాలన్నీ కూడా మీకు బాగా లభిస్తాయి. ఇంకా పోతే ఏకాదశి స్థానంలో ఉన్న కారణంగా ఏ పని మొదలుపెట్టినప్పటికీ, ఏ వ్యవహారం మొదలెట్టినా దాన్ని పరిపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు, దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. అంచేత మొత్తం మీద ఎక్కువ గ్రహాలు, ఎందుకంటే 1, 2, 3, 4 గ్రహాలు పూర్తి స్థాయిలో మీకు అనుకూలంగా ఉన్నాయి. ఒక గ్రహం మాత్రం పాక్షికంగా అనుకూలంగా ఉన్న కారణంగా బాగుందని చెప్పుకోవాలి. అంచేత అలా అని చెప్పి పెద్దగా మీరు ఎగిరిగెత్తక్కర్లేదు. ఏ పని చేసినా ప్రారంభించినా పూర్తి చేయగలుగుతారు. మిగతా గ్రహాలు ప్రతికూలత ఉండనే ఉంది కాబట్టి ఆ రోజు ఈ నవగ్రహాన్ని పూర్తి చేసుకోండి. అంతా కూడా చక్కటి ఫలితాలు ఉంటాయి. శుభం.